గురుగారు, అదేవిధంగా ఇప్పుడున్న చాలామంది జనాలకి తెలియని విషయం ఏంటంటే మామూలు రత్నాలకి అదృష్ట రత్నాలకి తేడా ఏంటి సార్?
అసలు రత్నాలు అంటే అందరూ ఏమనుకుంటారంటే నవరత్నాలే రత్నాలు అనుకుంటారు.
అన్ అన్
నవరత్నాలు అంటే తొమ్మిది రత్నాలు.
తొమ్మిది రత్నాలు.
తొమ్మిది రత్నాల్లో అన్ని స్టోన్స్కి పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది, ప్రతి దానికి
ప్రతిదానికి రెండు పాజిటివ్ నెగిటివ్ కూడా ఉంటాయి.
నెగిటివ్ ఉంటుంది. ఆఖరికి ముత్యం, అందరూ పెట్టుకునే ముత్యం, ముత్యం పడకపోతే మీరు పెట్టుకున్నారనుకుంటే మనిషి నీరసం అయిపోతారు, టీవీ ఎదురుకుంటూ కూర్చుంటారు, మీ పనులన్నీ వదిలేసుకుంటారు, ప్రతిదీ పోస్ట్ పోన్ చేస్తారు. పగడం ఉందనుకోండి, పగడం మామూలుది, ఆడవాళ్ళు ముత్యం పగడం మెడలో కంపల్సరీ వేసుకుంటారు,
రెగ్యులర్గా పెట్టుకుంటారు, ఎవరిని సంప్రదించను కూడా సంప్రదించడానికి పెట్టేసుకుంటారు కామన్గా.
<laughs> కామన్గా అది శాస్త్ర ప్రకారం పెట్టుకుంటారు. పెట్టుకుంటే అది మీకు పడలేదు అనుకోండి, ఎమ్మటే అందరితో పోట్లాడతారు. పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మీ ఇంట్లో ఉన్న నౌకరితో పోట్లాడతారు, మీ ఆఫీసర్తో మాట్లాడతారు, మీ ఇంటి పక్కన వాళ్ళు, మీ భార్యాభర్తలు కీసులాడుకోవడం అన్నీ స్టార్ట్ అయిపోతుంది. అందుకనే ఆడవాళ్ళకి ముచ్చు పగడం వేస్తారు. ముచ్చు అంటే శాంతి, వాళ్ళకి శాంతిగా కూర్చోవాల్సిన అవసరం వచ్చినప్పుడు శాంతిగా కూర్చోగలుగుతారు. పగడం పోట్లాటం, యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు యుద్ధం చేస్తారు. అందుకని ముత్యం పగడం వేస్తారు సింబాలిక్గా. అలాగే డైమండ్ కావచ్చు, కెంపు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి దాంట్లో పాజిటివ్లు నెగిటివ్లు ఉంటాయి. అదృష్ట రత్నాలు అసలు మొత్తం రత్నాలు వచ్చి పద్దెనిమిది వేల తొమ్మిది వందల రత్నాలు
పద్దెనిమిది వేల తొమ్మిది వందల రత్నాలు సార్. ఓకే.
మొత్తం టోటల్.
ఓ
దాంట్లో ఐదు వందల ముప్పై రత్నాలు మహారత్నాలు, ధారారత్నాలు అంటారు.
మహారత్న
అదృష్ట రత్నాలు థర్టీ టూ, ముప్పై రెండు.
ముప్పై రెండు.
ముప్పై రెండు రత్నాల్లో కొన్ని ఈ దైవరత్నాలు అంటారు, అదృష్ట రత్నాలు అంటారు. కొన్ని రత్నాలు మనకు దొరకవు సామాన్యంగా, ఎందుకంటే అవి శమంతకమణి కావచ్చు, అదే దైవరత్నాలు అంటారు, చాలా అరుదుగా ఉంటాయి.
అంటే మనకి భారతదేశంలో దొరకవా సార్, లేదంటే ఎక్కడ దొరకవు? ఓకే.
ఇప్పుడు శమంతకమణి ఉందనుకోండి, కౌస్తుభమణి విష్ణుమూర్తి పెట్టుకునేది. శమంతకమణి మనం దీంట్లో చదువుతాం కదా వినాయకుడి కథలో, దాంట్లో అట్లాంటివి కానీ కొన్ని దుర్లభం ఉన్నా కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి, మామూలు వాళ్ళకి అందుబాటులో ఉండవు.
అవును
మేము ఇప్పుడు ఇచ్చే ఏదైతే అదృష్టరత్నం ఉందో శుక్రశ్వేతరత్నం అనేది ఒక డైమండ్, అలాగే అదృష్టరత్నాల్లో ఉన్న కొన్ని పౌడర్స్ ఇవన్నీ కలిపి దాన్ని ప్యూరిఫై చేసి దాంట్లో ఉన్న చెడు మొత్తం తీసి దాన్ని తయారు చేస్తారు. మీరు ఒక రత్నము నవరత్నాల్లో ఉన్న తొమ్మిది రత్నాల్లో ఒక నాలుగు రత్నాలు మీరు ఎప్పుడు పెట్టుకోకూడదు. మీకు జాతకం ప్రకారం వచ్చినా పెట్టకూడదు. ఉదాహరణకు నీలం ఉందనుకోండి, నీలం అంటే శని అని మీరు ఇందాక చెప్పారు కదా, శని దశ.
అవును
శనిని తీసుకొచ్చి ఒంటి మీద ఎవరు పెట్టుకుంటారు? మీకు శని మీకు శనికి సంబంధించిన దశ ఉన్నా, మీరు అనురాధ నక్షత్రమైనా కుంభరాశి అయినా శని మీకు అనుకూలమైనా కూడా మెళ్ళ ఇనప గొలుసు వేసుకోరు కదా, మెళ్ళ ఎప్పుడైనా బంగారు గొలుసు వేసుకుంటారు.
బంగారం
అందుకనే అదృష్టరత్నం కూడా ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉన్నా లేకపోయినా కూడా బెస్ట్ స్టోన్సే పెట్టుకోవాలి. ఈ బెస్ట్ స్టోన్స్ అదృష్టరత్నాల్లో ఉన్న బెస్ట్ స్టోన్స్ సంబంధించిన అన్ని రకాల పౌడర్లు మిక్స్ చేసి ఈ రత్నం తయారు చేస్తారు. ఒక అద్భుతం ఇది. దాని పవర్ ఎంత గొప్పగా పనిచేస్తుంది అంటే జరగ జనరల్గా నవరత్నాల యొక్క పవర్ వంద మంది పెట్టుకుంటే ముగ్గురికి కానీ ఎనిమిది మందికి కానీ పనిచేస్తాయి. త్రీ టు ఎయిట్ పర్సెంటే పనిచేస్తాయి. మిగిలిన వాళ్ళకి పనిచేయచ్చు, పనిచేయకపోవచ్చు, అలంకారంగా వాడుకోవచ్చు, లేకపోతే రివర్స్ కూడా వచ్చు కొంతమందికి. కానీ అదృష్టరత్నంలో రివర్స్ అనేది ఉండదు. సూర్యుడికి ఎంత పవర్ ఉంటుందో అదృష్టరత్నానికి ఎంత పవర్ ఉంటుంది. ఎట్లాగా?
సూర్యుడికి నాలుగు లోపాలు ఉన్నాయి. సూర్యుడిని కంటితో మాత్రమే చూడగలం. సూర్యుడు పన్నెండు గంటల వెలిగిస్తాడు. సూర్యుడు వెలుక్కి వేడి ఉంటుంది, సూర్యుడు వెలుక్కి నీడ ఉంటుంది. కానీ అదృష్టరత్నానికి అదృష్టరత్నం ఉన్న చోట వేడి ఉండదు, ఆహ్లాదం ఉంటుంది. సూర్య అదృష్టరత్నం ఉన్న చోట ఉన్న కాంతి విశ్వం మొత్తం వ్యాపించి ఉంటుంది, అందుకనే దానికి నీడ ఉండదు. అలాగే అదృష్టరత్నాన్ని కంటితో కాదు మనసుతో చూస్తాం. అందుకని అదృష్టరత్నం పెట్టుకోగానే, మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకోగానే ఎందుకు బాగుపడతారు? పెట్టుకోగానే వాళ్ళకి తొమ్మిది రోజుల నుంచి ఇరవై సంవత్సరాల తర్వాత ఏం తెలుసు జరుగుద్దో కూడా వాళ్ళకి ముందే తెలిసిపోతుంది.
మరి
మంచి ఏంటి, చెడ్డ ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి. ఒక ఆయన ఉన్నాడు భీమవరం రాజులు, వాళ్ళు దాదాపు వంద సంవత్సరాలు బ్రిటిష్ కాలం దగ్గర నుంచి ఒక ఫ్యాక్టరీ, ఎంతో ఎన్నో వేల మందిని బతికించే ఫ్యాక్టరీ. రాజుగారు పెద్ద పేరు ప్రతిష్ట. దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం కాలసర్పదోషం ఏర్పడింది. ఏమైందో తెలియదు, ఒక రాత్రి నుంచి మొదలైపోయింది. మొత్తం ఫ్యాక్టరీ మూసేశారు, అప్పులు పాలైపోయారు. వాళ్ళ అప్పుల కోసం వాళ్ళే దేశ దేశానికి ఎన్నో వేల మందికి భోజనాలు పెట్టి ఎన్నో గొప్ప గొప్ప వ్యవహారాలు చేసేవాళ్ళు. కాలసర్పదోషం ఎప్పుడైతే ఎంటర్ అయిందో మొత్తం జీరోకి వచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు, ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. వాళ్ళ వాళ్ళు అమెరికా పారిపోయారు. యాక్చువల్గా లిటరల్గా చెప్పాలంటే అమెరికా పారిపోయారు. పారిపోయిన తర్వాత ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా ఒక పంజాబీ అమ్మాయి ఉంటుంది అక్కడ. పంజాబీ అమ్మాయి యాక్చువల్గా మన దగ్గరకు వచ్చినప్పుడు అమ్మాయి శశి వంగపల్లి అని ఏదో బట్టల కొట్లు ఉంటాయి, దాంట్లో గుమస్తాగా పనిచేస్తుంది అమ్మాయి, పంజాబీ అమ్మాయి. మన దగ్గరకు వచ్చినప్పుడు అమ్మాయి వయసు నైన్టీన్ ఇయర్స్. అమ్మాయిది జాతకం చూడగానే చెప్పాను, అమ్మ నువ్వు ఇట్లా కాదు, నువ్వు సొంతగా పెట్టుకో అంటే, నేనేం పెడతానంటే నేను ఇక్కడ ఇట్లా పనిచేస్తున్నా అంటే నువ్వు స్టార్ట్ చేయి అంతే, నువ్వు ఇట్లా స్టార్ట్ చేసుకో, అదృష్టరత్నం పెట్టుకో, ఇట్లా స్టార్ట్ చేసుకో, దీన్ని పేరు వ్యవహారం అన్నీ ఇచ్చేసాం. ఒక పది పదిహేను నిమిషాలు అమ్మాయి కోసం కేటాయించి వివరంగా చెప్పాను. తర్వాత కరెక్ట్గా రెండు సంవత్సరాల తర్వాత అమ్మాయి అమెరికాలో, మీరు దీంట్లో కూడా చూడొచ్చు, ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిది పేజ్ ఉంటుంది, అమ్మాయిది దాని పేరు లక్షీరా, లక్షీరా కంపెనీ అమ్మాయిది.
లక్షీరా.
అమ్మాయికి ఇప్పుడు ఇప్పుడు ఐదారు సంవత్సరాలు అయి ఉంటుంది అనుకుంటా, దాదాపు అమ్మాయి ట్వంటీ ఫోర్ అట్లా వయసు వచ్చింది. లక్షీరా కంపెనీ అమ్మాయిది. పంజాబ్లో మూడు ఫ్యాక్టరీలు ఉన్నాయి, అమెరికాలో చైన్, ఇంటర్నెట్లో బిజినెస్ చేస్తుంది. సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు కంపల్సరీ రావాలని అమ్మాయిది మెసేజ్ కూడా చూపిస్తాను. ప్రతి సంవత్సరం అమ్మాయికి ఆదాయం రెట్టింపు రెట్టింపు అవుతుంటుంది. కోవిడ్ టైంలో అందరికీ లాస్లోకి వెళ్ళారు, ఈ అమ్మాయి బిజినెస్ డబల్ డబల్ అయిపోయింది, అట్లా పాజిటివ్ అవుతుంది అనమాట. ఆ అమ్మాయి వీళ్ళకి చెప్పడం వలన వాళ్ళు వచ్చారు, వాళ్ళు కాందాని కాందాని మొత్తం వచ్చారు, అందరూ వేసుకున్నారు, దాదాపు పదిహేను మంది అందరూ వచ్చారు, వేసుకున్నారు. వాళ్ళకి ఈ డబ్బులు ఇవన్నీ లెక్కలేదు.
అదే.